Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసి మిమ్మల్ని ఉద్దేశించి ఈ సందర్భంగా, ఈ ఎయిడ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఇప్పుడు సమాజం ఎలా ఉంది, అలాంటి కొన్ని కొన్ని సమస్యలన్నీ, కొన్ని ఎదుగుతున్నటువంటి పిల్లలకు ఏ రకమైనటువంటి సమస్యలు, సమాజం ఎలా ఉంది వాళ్ళకి బాగా కనిపిస్తూ ఉంటుంది. మన యొక్క నాలుగు గోడలు అని చెప్పేటప్పుడు అది మనకు పెద్దగా అనిపించదు, కానీ వారు ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నారు. వాళ్ళు అందరూ కూడా పూర్తిగా వెనుక అంటే పేద యొక్క దాని యొక్క ప్రభావం ఎంత దూరం ఉంటుంది, ఆ చట్టం యొక్క చేస్తూ ఉన్నాం. అది మేము మా పాఠాల్లో బోధనగా కూడా చెప్తూ ఉన్నాం సార్. ర్యాగింగ్ కానీ ఆ చట్టం చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైంది. మనకి ఇక్కడ ఏమి తెలియదు అనుకుంటూ ఉంటాం. అది సమాజంలో వాళ్ళు గమనిస్తూ రోజు ఎన్నెన్నో కేసులు చూస్తుంటారు. వారి ద్వారా కొంచెం వింటే బాగుంటుందని సారు కూడా చాలా పెద్ద మనసు చేసుకొని మన సారు తప్పురం శ్రీనివాసరెడ్డి గారు బాగా చెప్తూ ఉంటారు సార్ మా విద్యార్థుల గురించి. మీ నోటి నుండి, మీ నుండి వారు విన్నట్లయితే ఇంటర్మీడియట్ దాటి బయటికి పోయిన తర్వాత వాళ్ళు ఇతర క్రైములు కానీ వాటికి లోను కాకుండా అనేక రకాలైనటువంటి సంఘ వ్యతిరేక వాటికి కూడా లోను కాకుండా పెద్ద పిల్లలను మీరు వాళ్ళ దృష్టిలో పెట్టు.